ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ రిటైర్డ్ ఉద్యోగులందరికీ పెన్షనర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసింది ఇక నుండి రిటైర్డ్ ఉద్యోగులంతా మండల అభివృద్ధి కై సలహాలు సూచనలు ఇవ్వాలని నేను ఎమ్మెల్యేగా గెలవడానికి మంటల రిటైర్డ్ ఉద్యోగులంతా ప్రత్యక్షంగాను పరోక్షంగాను కృషి చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని ఆమె అక్కడ మాట్లాడింది అందరికీ అందరికీ ఇక్కడికి రావడం జరిగింది డే శుభాకాంక్షలు కూడా మీరు అందరూ ఎలక్షన్ సమయంలో కూడా ఎంతో సపోర్ట్ చేసిండ్రు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఎంతో కష్టపడి ఏదో వాళ్ళ ఇంట్లో ఎలక్షన్స్ వాళ్ళ మనిషి నిలబడ్డట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఇందులో అందరి కృషి ఉంది దానికి అందరి మరి మీరు రిటైర్డ్ అని మీరు అనుకుంటున్నారు కానీ మీరు ఇంటి పెద్దలు అని మేము అనుకుంటున్నాము అయినా కానివ్వండి ఎవరైనా పెద్దల సలహాలు ఏంది ఎవరేమో ముందుకెళ్ళలేము అవసరము రాబోయే రోజులలో కూడా అదే రీతిలో ముందుకెళ్తాము మీ అందరి ఆశీస్సులతో పాటు సలహాలను కూడా మేము సేకరించి తప్పకుండా వాటి అన్నిటినీ కూడా మేము కన్సిడర్ చేస్తాము ఈరోజు ఇక్కడికి పిలిచినందుకు మరోసారి పేరు పెట్టిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ మీరందరూ కూడా అంటే ఇప్పుడు మా అందరికీ కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ టీచర్లకు కానీ స్టూడెంట్స్కి కానీ ఇంకా మీరందరూ కూడా సలహాలు ఇవ్వాల్సిన వయసు సో తప్పకుండా మీరందరూ కూడా ఈ ఎలక్షన్ టైంలో మీరు సైలెంట్గా కూడా చాలా హెల్ప్ చేసి మమ్మల్ని గెలిపించినందుకు పేరు పేరిన ఉదయపూర్వక నమస్కారాలు మరి అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరిన ఉదయపూర్వక నమస్కారాలు మరి మన మీడియా మిత్రులందరికీ కూడా వాళ్ళ సపోర్టు లేనప్పుడు లేకుండా మేము ఇక్కడ లేము మీ అందరికి కూడా పేరు పైన నమస్కారాలు మరి మీరు అడుగుతున్నారు రిట్రీట్మెంట్ సెంటర్ అంటాం మేము అది రిటైర్మెంట్ సెంటర్ కాదండి మీకు వెల్నెస్ సెంటర్ అదే నేను రిటైర్మెంట్ సెంటర్ కాదు వెల్నెస్ సెంటర్ అంటే మళ్ళీ మీరు అక్కడ రెస్ట్ తీసుకొని రికూపరేట్ అయ్యి రీక్యూరేట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా మీ అందరూ మీ ఎంప్లాయీస్ అందరూ కూడా మీరు సలహాలు ఇచ్చి వాళ్ళని మళ్ళీ మోటివేట్ చేయడానికే మీకు రిట్రీట్మెంట్ సెంటర్ అంతే కానీ మీ రిటైర్మెంట్ అంటూ లేదు మీ అందరికి కూడా ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు ఇక్కడ క్వాలిటీ ఎట్లా అవుతుంది ఇప్పుడు రాను రాను మన స్టూడెంట్స్కి కానీ అంటే ఇప్పుడు మీరు టీచర్లైనా కానీ ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా కానీ ఇప్పుడు ఉండే ఎథిక్స్ వర్క్ ఎథిక్స్ టీచింగ్ ఎథిక్స్ కూడా మనకి ఇంకా అది అంటే రుజువునాలు చేసుకోవాలి మనకు వచ్చే కాబోయే జనరేషన్లన్నీ అను అనుకోవాలంటే మీ అందరూ సహాయం కావాలి మీ అందరూ అడ్వైజ్ కూడా కావాలి రాబోయే జనరేషన్కి రాబోయే టీచర్లకు కూడా ఇప్పుడు మీ అందరికీ తెలుసు ఇప్పుడు మన వేరే డిపార్ట్మెంట్లో కూడా మీరు వర ఎంప్లాయీస్ ఉన్నారు సో వేరే డిపార్ట్మెంట్లో కూడా వర్క్ ఎథిక్స్ అనేది రాను రాను తగ్గిపోతుంది కాబోయే జనరేషన్కి సో మీరందరూ కూడా ఒక ఎగ్జాంపుల్ అయ్యి ఒక పిల్లర్ లాగా ఉండి వాళ్ళందరికీ అడ్వైజులు ఇవ్వాలి సో రిటైర్మెంట్ అంటే కాదు సో మీ అందరు కూడా పేరు మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు మన ఎమ్మెల్యే గారిని గెలిపించినందుకు తన తరపున మా కుటుంబ తరపున పేరు పేరిన ఉదయపూర్వక నమస్కారాలు ఇందాకలు మీరు అన్నారు ఒత్తి నూనె దీపమణి దానికి కూడా ఒకటి చెప్తాను ఒత్తి అనేది మా కుటుంబంలో నుంచి మూడు తరాల నుంచి ఎలుగుతున్నది సో అప్పుడు రాజేందర్ రెడ్డి గారు వెళ్ళారు రాజేందర్ రెడ్డి గారి కంటే కూడా వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాయనమ్మ గారు కూడా ఇక్కడ చల్లపాలెంలోనే మీకు అందరికీ తెలిసే ఉంటుంది హనుమాన్ల రాదమ్మ అని అంటే సో అది ఫస్ట్ జనరేషను సెకండ్ జనరేషను మా మామగారు మన పాలకుర్తి నియోజకవర్గానికి మళ్ళీ థర్డ్ జనరేషన్ రాజేందర్ రెడ్డి గారు మళ్ళీ నాలుగో జనరేషన్ కూడా మీకే ఒప్ప చెప్తున్నాను పాలకుర్తికి కోడలైన యశోస్ని సో ఇక్కడ మన ఇన్ని జనరేషన్ల తట్టు కూడా మన పాలకూర్తికి ఒక ముఖ్య ప్రధానం అనేది ఉన్నది ఈసారి ఎలక్షన్స్లో